నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఎంతో కొంత వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనం గత కొన్ని వీడియోలుగా మహర్దశలు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు, ఆ గ్రహాలు ఏ ఏ కారకత్వం వహిస్తాయి, ఇవన్నీ తెలుసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనకి 10th class ఇది అనేది ఒక మెట్టు లాంటిది. దీని తర్వాత ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఒక స్టెప్పింగ్ స్టోన్. దీని తర్వాత మనం వేసే అడుగు మన భవిష్యత్తుని దిశానిర్దేశం చేస్తుంది. ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, అలాగే దీని తర్వాత డిగ్రీలో ఎటు వెళ్ళాలి. ఇప్పుడు ఒక తమ్మునూలు అయిపోయింది. ఇంటర్మీడియట్లో ఎంపీసీ, తర్వాత బీటెక్, తర్వాత సాఫ్ట్వేర్. ఇది ఒక లైన్ ఒక 15-20 ఇయర్స్ నుంచి నడుస్తుంది. కాబట్టి ఇంజనీరింగ్ ఒక్కటే ఉపాధి కాదు. ఇప్పుడు మీరు బీటెక్ చదవండి, ఏ స్పెషలైజేషన్ తీసుకున్నా కూడా వారు సాఫ్ట్వేర్ వైపే వెళ్తున్నారు. ఇంకా ఏమిటి ఉపయోగం? వారు కోర్ తీసుకుని ఏం లాభం? సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ ఇలా తీసుకుని సిఎస్సి చేసిన వాళ్ళు, ఈసీ చేసిన వాళ్ళు అటే వస్తారు. ఇక కొత్తగా కొత్త కొత్తగా చాలా వచ్చాయి, ఏఐ అని, ఇంకా రకరకాలైనవని, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని, ఇట్లా రకరకాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఒకటికి రెండు సార్లు దాని మీద మనం ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్తే బాగుంటుంది, ఎటువైపు ఆపర్చునిటీస్ బాగున్నాయి, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంతా గంపగుత్తుగా ఇంజనీరింగ్ వైపు వెళ్ళిపోయి సంవత్సరానికి 5-6 లక్షల మంది, 10 లక్షల మంది వస్తున్నారు అంటే ఒక్కొక్క స్టేట్లో, మనకి చెప్పుకున్న 2 స్టేట్లలోనే, ఇండియా మొత్తం మీద మరి ఎంతమంది వస్తారు, అసలు ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఎంత ఉపాధి ఉంది దాంట్లో అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. అలాగే బలవంతంగా తల్లిదండ్రులు కూడా రుద్దకూడదు, వాడు ఎటు వెళ్తాడు, ఏం చేస్తాడు అని. కొంతమంది చూడండి, చదివేది ఒకటి, వాడు చేసే ఉద్యోగం ఒకటి, తర్వాత మళ్ళీ మారుతూ ఉంటారు. సరే, ఇదంతా వారి వారి పూర్వజన్మ సుకృతంగా వారు చేసే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనము విద్యార్థిని కూర్చోబెట్టి, అలాగే వారి మాస్టర్లతో మాట్లాడి వీడు ఎటువైపు వెళ్తే బాగుంటుంది, అలాగే తల్లిదండ్రులు కూడా చూసుకుని, అలాగే మన ఇంటి జ్యోతిష్యుణ్ణి కూడా ఒకసారి సంప్రదించి వీరు ఎటు వెళ్తే బాగుంటుంది, ఏ ఉద్యోగాల వైపు వెళ్తే బాగుంటుంది, మనకి ఎన్ని రకాలైన ప్రొఫెషన్స్ ఉన్నాయి, చాలా రకాలైన ప్రొఫెషన్స్ ఉన్నాయి. సిఏ, ఇంజనీరింగ్, డాక్టరు, కొంతమంది టీచింగ్ సైడ్ వెళ్తారు, కొంతమంది బ్యాంకింగ్ సెక్టర్స్కి పనిచేస్తుంటారు, కొంతమంది సేల్స్ అండ్ మార్కెటింగ్లో ఉంటారు, కొంతమంది కన్స్ట్రక్షన్ సైడ్ వెళ్తారు, కొంతమంది ఓన్గా బిజినెస్ పెట్టుకుంటారు, కొంతమంది ఆస్ట్రాలజీ వైపు వెళ్తారు. ఇట్లా రకరకాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ అసలు తెలుసుకుని వీడు ఏ రంగంలో వెళ్తే బాగుంటుంది, ఏ రంగం వైపు వీడు రాణిస్తాడు అనే విషయాన్ని తెలుసుకోవటం అనేది ఎంతైనా మంచిది. సో దాని తర్వాత వారు ముందుకు ఎటు వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళి చదువుకుంటారా, ఇక్కడే ఉంటారా, ఎటు ఏం చేస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి. కొంతమంది యాక్టింగ్ వైపు ఉంటారు, కొంతమంది యానిమేషన్స్ వైపు ఉంటారు, కొంతమంది కంప్యూటర్ రంగాల వైపు ఉంటారు. కాబట్టి కొంత 10th అయిపోయిన తర్వాత మనం తెలుసుకుని వారిని ఆ విధంగా గైడెన్స్ కనుక మనం ఇవ్వగలిగితే వారికి ఎంతైనా బాగుంటుంది అని చెప్పదగ్గ సూచన. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ మన ఉన్న ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రులవి పిల్లల మీద రుద్దకుండా, రేపు వాడు మళ్ళీ నువ్వు చెప్పావని నేను చదివానని మననని ఇంత డబ్బులు ఖర్చు పెట్టి, ఇవాళ ఇంజనీరింగ్ చూడండి 10-15 లక్షలు అవుతుంది. ఒక ఇంకా పెద్ద యూనివర్సిటీలో చదవాలంటే 20 లక్షలు ఉంది. తర్వాత విదేశాల్లో ఇంకా ఎక్కువ. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనము పరిశీలించుకుని చదివేవాడిని అడిగి, అలాగే చుట్టుపక్కల వాళ్ళని, ఆ రంగాల్లో ఉన్న వాళ్ళని ఉద్యోగ అవకాశాలు కనుక్కుని, అలాగే కొంత జ్యోతిష్య సంప్రదించినట్టయితే అందరూ నా దగ్గరికే రావాలని కాదు కదా చెప్పేది. మీ మీ ఊళ్ళల్లో మీ మీ ఇంటి దగ్గర మీ ఇంటికి ఒక పురోహితుడు, జ్యోతిష్యుడు ఉంటారు కాబట్టి వాళ్ళని సంప్రదించి ఏ రంగాల వైపు వెళ్తే బాగుంటుంది, ఇతను సీఏ చేస్తే బాగుంటుందా, డాక్టర్ చేస్తే బాగుంటుందా, బ్యాంకింగ్ కోచింగ్ తీసుకుంటే బాగుంటుందా, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా, ఇవన్నీ కూడా చూసుకుని ముందుకు వెళ్తే వారికి ఎంతైనా మంచి జరుగుతుంది అని చెప్పదగ్గ సూచన. మనం వరుసగా ఒక 10-15 వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. వివిధ ప్రొఫెషన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ వీడియోలో మనము పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరెవరు వెళ్ళవచ్చు, వారి అవకాశాలు ఎటుంటాయి, వాటిల్లో ట్రై చేసినట్టయితే వారికి మంచి అవకాశాలు ఉంటాయి. కొంతమంది మనం చూస్తూ ఉంటాం, అదే ఉద్యోగం ధ్యేయంగా నిత్యం వాకింగ్ చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. ఎలా అయినా సరే పోలీస్ డిపార్ట్మెంట్లో నేను ఉద్యోగం సాధించాలి అనుకుంటారు. అది ఒక చాలా ప్రౌడ్గా వాళ్ళు ఫీల్ అవుతారు. సరే, అది ఏదైనా సరే తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం 25-30 ఏళ్ళు కొంత కష్టపడితే, అంటే సాధారణమైన అపోహ అందరికీ ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగంలో అంత పెద్ద కష్టం ఉండదు, కొంత కష్టంతో మనం బాగా ఉండవచ్చు, బాగా ఎంజాయ్ చేయవచ్చు, బాగా ఏంటంటే మనము కొంత శ్రమతోనే మనకి మంచి ఫెసిలిటీస్ అనేవి వస్తాయని అందరూ అటువైపు వెళ్తూ ఉంటారు. అది 30, 40, 50 సంవత్సరాల నుంచి ఉన్నదే. సరే, ఇప్పుడిప్పుడు మారిపోయింది. ఆ సెక్టర్ కూడా ప్రైవేట్ సెక్టర్ వారితో అనుసంధానం అయిపోయి అక్కడ కూడా టార్గెట్స్ ఇవన్నీ కూడా ఎక్కువైపోయాయి. కాబట్టి మనం ఏ రంగాన్ని తీసుకున్నా సరే దాంట్లో మనం సాధించాలి అని కొంతమంది గోల్ పెట్టుకుంటారు. అలాగే పోలీసు వ్యవస్థలో కూడా ఉద్యోగం మనం సాధించాలి అని చెప్పని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వారికి ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తాయి, అలాగే ఏ ఏ భావాలు కారకత్వం వహిస్తాయి, ఏ ఏ కాంబినేషన్స్ వల్ల వారు ఆ రంగంలోకి వెళ్తారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మార్స్ కుజుడు ఎక్కువగా కూడా అగ్రెసివ్గా ఉండటం, నాయకత్వ లక్షణాలు ఇవన్నీ కూడా ముఖ్యంగా అవసరం. అంటే స్టార్టింగ్ కానిస్టేబుల్ పొజిషన్స్కి ఒకవేళ అవి అక్కర్లేకపోయినా ధైర్యం అయితే కావాలి ముందు. ఎందుకంటే ఎక్కడ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కొంతకాలం క్రితం ఒక 20-30 సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ నక్సలైట్లు ఎక్కువగా ఉండేవాళ్ళు తెలంగాణ. కాబట్టి మా బాబాయ్, మామయ్య వీళ్ళంతా ఏపీఎస్పీలో ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళంతా కూడా ఎప్పుడు చూసినా నెలకి 20 రోజులు ఇక్కడే ఉండేవాళ్ళు. కరీంనగరు, ఆదిలాబాద్, నిజామాబాద్ ఇటు సైడే ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు చూసినా ఎప్పుడో 2 రోజులు 3 రోజులు తీసుకుని రావటం, డబ్బులు ఎవరి చేతో పంపించటం, ఇలా ఉండేది జీవితం. అప్పుడు ఏంటో తెలిసేది కాదు మనకి, చిన్నప్పుడు ఏం తెలుస్తుంది అది. కాబట్టి ఇప్పుడు కొంత అవి తగ్గటంతో కొంత ఇబ్బందులు అయితే తగ్గుతున్నాయి. కానీ ఒకప్పుడు చాలా ఇబ్బంది ఉండేది ఆ ఉద్యోగంలో కూడా, పోలీసు ఉద్యోగం. ఎందుకంటే టైంకి రావాలి, లేట్ అవ్వకూడదు, ఆఫీసర్ ఏమంటాడో తెలియదు. అందరు ఆఫీసర్లు ఒకలా ఉండేవాళ్ళు కాదు, కొంతమంది లిబరల్గా ఉంటారు. మా నాన్నగారు ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్డ్ అయ్యారు. ఆయన అయితే తన స్టాఫ్ పట్ల చాలా లిబరల్గా ఉండేవాడు. కానిస్టేబుల్ దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ అయ్యి రిటైర్డ్ అయ్యారు. కాబట్టి 6 ప్రమోషన్లు తీసుకోవటం వల్ల మరేమో కానీ, లేదా ఒక సామాన్యమైన పేద కుటుంబం నుంచి రావటం వల్ల ఆయన అందరి పట్ల కూడా చాలా సముచితంగానే ఉండేవాడు. కాబట్టి దీనివల్ల రకరకాలైనవి మనకి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. కాబట్టి కుజుడు అగ్రెసివ్నెస్కి కారకుడు. కాబట్టి ముందుగా మనం రియాక్ట్ అవ్వాలి ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే. అలాగే శని, సాటర్న్ కూడా ఎంతైనా అవసరం. ఎందుకంటే డిసిప్లిన్ అనేది ఏ రంగంలో అయినా సరే అవసరం. న్యాచురల్గా 10th lord మనకి సాటర్న్ మకర రాశి, అలాగే 10th భావం మీ మీ లగ్నాన్ని బట్టి ఒకవేళ మేషరాశి అనుకోండి సాటర్నే అవుతుంది, మిథున రాశి అయితే మీనం అవుతుంది, కన్యా రాశి అయితే మిథునం అవుతుంది, ధనస్సు అయితే కన్య అవుతుంది. ఈ రకంగా 10th house ఏది ఉంది అనేది కూడా మనము చూసుకోవాలి. ఎక్కువ లీడర్షిప్, ఎనర్జీ, కరేజీ ఇవన్నీ కూడా మనకి కుజుడు కారకత్వం వహిస్తాడు. కాబట్టి ఆ కుజుడు ఎలా ఉన్నాడు, అలాగే కొంతమంది స్పైగా ఉంటారు, పోలీస్ డ్రెస్సులా లేకుండా ఇన్ఫార్మర్స్గా ఉంటారు. వీరికి వృశ్చిక రాశి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా మఫ్టీలోనే ఉంటారు వీళ్ళు, పోలీస్ డ్రెస్ వేసుకోరు, కానీ వాళ్ళకి కావాల్సిన డేటా అనేది, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువగా ఉంటారు. సిఐడి, సిబిఐ ఇట్లాంటి వాటిల్లో కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా మేష వృశ్చిక రాశుల వారికి ఎక్కువగా ఈ అవకాశం అనేది ఉంటుంది కుజుడు వల్ల. అలాగే 10th house మనం అనేది తీసుకోవాలి, చాలా క్రూషియల్. మనం 10th హౌస్లో కుజుడు కానీ, స్వక్షేత్రం కానీ, అలాగే మూల త్రికోణం ఉచ్చపట్టి ఉన్నా కూడా కుజుడు ఆయా అవకాశం ఉంటుంది.
ఇతరత్రా ఏమన్నా కారణాల వల్ల అది తప్పిపోవచ్చు, కానీ కొంత వీరికి ఎక్కువగా మటుకు ఆ అవకాశం అనేది ఉంటుంది. అంటే మనం మళ్ళీ పర్సనల్గా ఎవరి వ్యక్తిగత జాతకాన్ని వారు పరిశీలించుకోవాలి. ఎందువల్ల రాహుకేతువుల వల్ల కొంత ఇబ్బంది ఉంటుంది. కారకో భావనాశాయ అని అక్కడ బుధుడు ఉన్నట్టయితే కొంత ఇబ్బంది పెడతాడు. అలాగే ఇతర గ్రహాల వీక్షణ, ఇతర గ్రహాల కలయిక, రాహుకేతువులతో కలిసిన, శనితో కలిసిన, అలాగే రవితో కలిసిన అస్తంగత్వం చెందినప్పుడు కొంత ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. కాబట్టి 10th house అలాగే 10వ స్థానము, ఆ స్థానాధిపతి కూడా చాలా ఇంపార్టెంట్ అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ చూసినట్టయితే శని కుజుల స్ట్రాంగ్ కాంబినేషన్ ఉన్నట్టయితే వీరు పోలీస్ మిలిటరీలోకి వెళ్ళవచ్చు అని మనం చెప్పవచ్చు. అలాగే మనము సాటర్న్ కనుక 11th హౌస్లో ఉండి సన్ ఆర్ మెర్క్యూరీ వీళ్ళతో కనుక కలిసి ఉన్న, 4th హౌస్లో ఉన్న వీరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో వెళ్ళే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే సన్ అండ్ మెర్క్యూరీ వీళ్ళిద్దరూ కలిసి 6th హౌస్లో ఉన్నా కూడా వీళ్ళు సర్వీస్ చేయటానికి వెళ్తారు. కొంతమంది చూస్తాం మనం మిలిటరీ, ఆర్మీ ఇలాంటి వాటిల్లోకి వెళ్తూ ఉంటారు. వీరికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అలాగే కుజుడు 9th లార్డ్తో కలిసిన, 11వ లార్డ్తో చూసినా కూడా వీళ్ళు కూడా ఈ సర్వీసెస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే కేతు 8th 10th లార్డ్తో సంబంధము, ఫస్ట్ అండ్ థర్డ్ లార్డ్తో సంబంధము ఉంటే కూడా ఈ అవకాశం అనేది వీరికి ఉంటుంది అని మనం చెప్పవచ్చు.